అందరికి నమస్తే, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. ఈ ఆగస్ట్ 15 తారీఖున మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ బరిలోకి వెళ్ళడం జరిగింది. రెండు తెలుగు సినిమాలు ఉన్నాయి. దాంట్లో ఇంకొక సినిమా తమిళ్ డబ్బుడ్ సినిమా. మొదటి సినిమా కోసం మనం మాట్లాడుకుంటే the great Puri Jagannadh గారు నిర్మించిన సినిమా డబుల్ ఇస్మార్ట్ శంకర్. ఇది ఇస్మార్ట్ శంకర్ 1 కి సీక్వెల్ గా వచ్చిన ఇస్మార్ట్ శంకర్ 2. దాని తర్వాత ఇంకొకటి రవితేజ గారు నటించిన మిస్టర్ బచ్చన్. దీనికి దర్శకత్వం వహించింది హరీష్ శంకర్ గారు. ఇతను తెలిసిందే కదా, ఉన్న స్టోరీలో దానికన్నా పక్క స్టోరీలో రీమేక్ పైన చాలా గ్రిప్ తో చేశాడు. దాని తర్వాత ఇంకొక సినిమా వచ్చింది తంగలన్, the great Chiyaan Vikram నటించిన తంగలన్ సినిమా. ఈ సినిమాకి దర్శకత్వం వహించింది పా రంజిత్. ఈ మూడు సినిమాలలో ఏ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కనకావశాలు కురిపించింది అని చెప్తే ఖచ్చితంగా తంగల అని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే ప్రేక్షకుడు ఎప్పుడైనా సరే కొత్త దానికి, కొత్త స్క్రీన్ ప్లే, కొత్త కథలకి, కొత్త వేషధారణని ఎప్పటికైనా సరే అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని దాన్ని హిట్ చేసే ప్రయత్నంలోనే ఉంటాడు. ఆ కోవకు చెందిందే ఈ తంగల సినిమా. సినిమా చూస్తున్నంత సేపు ఒక మంచి అట్మాస్ఫియర్కి వెళ్ళినట్టు మనకు అర్థమవుతుంది. తీసుకున్న థీమ్ అయినా సరే, వేషధారణ అయినా సరే కొత్త వరల్డ్ లోకి తీసుకెళ్ళిండు. రంజిత్ సినిమాలు మనకు తెలిసిందే, ఏదైతే కబాలి గాని ముందొచ్చిన సినిమాలు కానీ సోషల్ ఎలిమెంట్ ఎక్కువగా యాడ్ చేసుకొని సినిమాలు తీయడం జరుగుతుంది మన పారంజిత్. ఈ సినిమా కూడా ట్రూ బేస్డ్ ఇన్సిడెంట్ గాని మనకి last titles card, ending titles card పడేటప్పుడు తెలుస్తుంది. ఈ వారం అయితే ఈ మూడు సినిమాలలో ఇది బ్లాక్ బస్టర్ సినిమా. ఇక స్క్రీన్ ప్రెజెంటేషన్ చూసుకుంటే థియేటర్ల సంఖ్య తక్కువ అయినా ఇప్పుడు ఆక్యుపేషన్ మట్టుకు చాలా గట్టిగా అవుతుంది. ఇక ఇస్మార్ట్ శంకర్ 2 విషయానికి వస్తే భారీగా సినిమా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మిస్టర్ బచ్చన్ కూడా భారీగా రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ రెండింటిలలో కొత్త ధనం లేదు, పాతదనం. ముందుగా మనం ఇస్మార్ట్ శంకర్, డబుల్ ఇస్మార్ట్ శంకర్ కోసం మాట్లాడుకుంటే ట్రైలర్ లోనే పూరి జగన్నాథ్ గారు మొత్తం సినిమా చూపించడం జరిగింది. దాని తర్వాత పూరి జగన్నాథ్ గారి మొత్తం అవుట్డేటెడ్ స్టోరీస్ అయిపోయినాయి. ఒకప్పుడు మనం తీసుకునే వైబ్ ఇప్పుడు పూరి జగన్నాథ్ గారు ఇవ్వలేకపోతున్నారు. It's 100% right. ఎందుకంటే ఈ సినిమా ద్వారా ఎంతో మందికి పూరి జగన్నాథ్ కంబ్యాక్ ఇస్తాడనే విషయాన్ని చాలా మంది అనుకున్నారు. ఎందుకు కానీ ఇప్పుడు షెడ్కి వెళ్ళిపోయిండని చెప్పుకోవాలి. ఇక దాని తర్వాత మళ్ళీ ఇంకొక సినిమా కోసం మనం మాట్లాడుకుంటే మిస్టర్ బచ్చన్, హరీష్ శంకర్ గారి కెరియర్ లో అండ్ రవితేజ గారి కెరియర్ లో ఈ సినిమా అట్టర్ ఫ్లాప్. ఎందుకంటే రైడ్ అనే సినిమా నుంచి ఈ సినిమా అఫీషియల్ గా రీమేక్ అని తెలిసిన దాంట్లో ఉన్న మెయిన్ లైన్ తీసుకొని ఈ సినిమాని టోటల్ గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా దాంతో పాటు ఒక లవ్ స్టోరీగా మలచాలనుకున్నాడు. దీన్ని బట్టి చూస్తే ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. ఇంకా దానికి తోడు ఈ సినిమా టైం లైన్ వచ్చేసి 70s లో నడుస్తున్న టైం లైన్ ఇది. 70s 80s లో నడుస్తున్న టైం లైన్ తీసుకొని, కానీ అప్పటి వేషధారణ సినిమా మట్టుకుంటది, సాంగ్స్ కి వచ్చేసరికి న్యూ వర్షన్ సాంగ్స్.
ఇప్పుడు ఈ ట్రెండింగ్ దగ్గర డ్రెస్సెస్ వేయించుకొని చేశారు. అంటే ప్రేక్షకులను ఎంత హౌలగాలని చేయాలనుకున్నో హరీష్ శంకర్ అంత హౌలగాలని చేసిండని చెప్పుకోవచ్చు. క్లారిటీ, ఎందుకంటే ఒక టైం లైన్ పీరియడ్ నడుస్తుంటే ఆ టైం లైన్లోనే సినిమా ఎండ్ కావాలి మనకి. అలా కాకుండా ఇంకొక టైం లైన్లకు ఒకసారి సాంగ్స్, ఇంకో టైం లైన్లకి ఇలా తీస్తామంటే సరైనది కాదు. సో అలా ఈ మూడు సినిమాలలో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డ మూడు సినిమాలలో ఈ వారం ఘన విజయంగా బాక్స్ ఆఫీస్ ముందు కనక వర్షం కురిపిస్తుందా లేదా అని మనం ఇంకో వారం తర్వాత తెలుస్తుంది. ఈ మూడు సినిమాలలో అయితే నెంబర్ 1 సినిమా హిట్ అయిందంటే తంగల. జై హింద్. నేను మీ రివ్యూ తారక్.